ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల 29వ తారీఖు లగాయతు జనవరి 4వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే karkataka rashi యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. kanya rashi యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు vruschika rasi మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. kanya rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి ఈ వారంలో kanya rashi వారికి లాభస్థానంలో ఉండేటువంటి కుజుడు, చతుర్థంలో ఉన్నటువంటి బుధుడు, అలాగే షష్ఠ స్థానంలో ఉన్న శనేశ్వరుడు, చంద్రబలం, ఈ నాలుగు ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. అయితే అర్ధాష్టమ రవి తాలూకు దోషము, అంతేకాకుండా వక్రించినటువంటి గురుడు తాలూకు స్థితి, సప్తమ రాహు, కంటక స్థానంలో ఉన్నటువంటి రాహువు కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలుగా మనం చెప్పవచ్చును. అయితే చంద్రబలం సాధారణంగా ఈ వారం ప్రారంభం నుండి లేదు, చివరిలో వచ్చాక వచ్చింది. అందువల్ల మెయిన్ 3 ప్లానెట్స్గా మనం చెప్పుకోవచ్చును. అయితే ఇది గోచార బలాన్ని ఒక 30 to 40%గా సూచిస్తోంది. ఎప్పుడైతే ఈ రకమైనటువంటి బలం ఉంటుందో కొంత శ్రమించవలసినటువంటి అవసరం ఉంటుంది. అయితే దేనికి శ్రమించాలి? ఆర్థిక ఉన్నతి కోసం అయితే ప్రత్యేకించి అక్కర్లా. ఎందుకంటే లాభంలో కుజుడుండి షష్ఠ స్థానంలో శని ఉన్నంత వరకు మీకుండేటువంటి అప్పులు, అంటే ఏవైతే ఈఎంఐల రూపంలో మీరు ప్రతి నెలా కట్టవలసి వస్తూ ఉన్నదో దానికోసం ధనం ప్రత్యేకించి మీకు సమకూరిపోతూనే ఉంటుంది. అసలు ఎక్కడా డబ్బు ఆగదు. మీకు వచ్చే ఆదాయం కన్నా మీకు ఉండే ఈఎంఐలు ఎక్కువ అనుకుందాం, అయినప్పటికీ కూడా కట్టవలసిన అప్పులన్నీ కూడా సకాలంలో సమకూరిపోయి మీరు కట్టేస్తారు. ఈఎంఐలకి ఏం సమస్యలా. మరి దేనికి కష్టపడాలి? ఆరోగ్యం కోసం కూడా శ్రమించవలసినటువంటి పని లేదు. ఎందుకు? ఆరోగ్యానికి కూడా అటు లాభకుజుడు శని కూడా అనుకూలిస్తూ ఉన్నారు. మరి ఇంకా ఎందుకంటే మేము కష్టపడాలి అంటే ఏదైనా ఒక పని పూర్తి చేయడానికి ఇక్కడ మీకు సపోర్ట్ దొరకట్లేదు. ప్రధానంగా మీరు కోల్పోయినటువంటిది ఏంటి గత వారాలతోనూ ఈ వారాలతోనూ పోల్చుకుంటే అంటే సపోర్ట్.
అంటే గతంలో ఏదైనా ఒక పని చేయవలసి వస్తే మీకు కింద కొంత పనివారో లేకపోతే మీకు సహాయం చేసేవారో ఎవరో ఒకళ్ళు ఉంటారు. సడన్గా వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం కానీ, లేదా ఒక కొత్త ప్రాంతానికి మీరు రావడము, లేదా కొత్త పని మీరు ప్రారంభం చేయడం, ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఏదైనా మీ ఉద్యోగంలో కానీ, వ్యాపార పరంగా కానీ, చదువులో కానీ, ఇలా ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, ఏ వర్క్ ఫీల్డ్ అయినా కానివ్వండి, ఆ పని చేయడానికి మీకు సపోర్ట్ దొరకదు. ఇంట్లో కూడా మీకు సహాయం ఉండదు. ఏదైనా మీరు చేసుకోవాల్సిందే. కనీసం మంచినీళ్ళు ఇమ్మంటే ఇచ్చేవారు ఉండరు, ఫ్యాన్ స్విచ్ చేయమంటే వేసేవాళ్ళు ఉండరు. మీ ఒప్పుకుంటే మీరు వేసుకోవాలి తప్పితే ఎవడో సహాయం చేయడు. ఎందుకంటే ఈ పరిస్థితి అంటే అటు అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్య నిమభోజనం, అటు భోజనానికి ఇబ్బంది, సౌఖ్యానికి ఇబ్బంది అన్నాడు. అంటే ఇంటి భోజనం కూడా దొరకదు కొన్ని కొన్నిసార్లు, బయట హోటల్స్లో భోజనం చేయవలసి వస్తుంది, లేదా మరేతరత్ర భోజన సదుపాయాలు లేని చోట ఉండవలసి వస్తుంది. ఇలా కొంత శారీరక శ్రమ అనేటువంటిది ఈ వారం ఉన్నది. ఇది ప్రధానంగా ఈ వారం ఉంటుంది కాబట్టి దీని మీదనే ఈ వారం అంతా నడుస్తూ ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆరోగ్యం బాగున్నది, ఐశ్వర్యం బాగున్నది, మిగతా విషయాలన్నీ బాగున్నాయి. ఈ పరిస్థితి తగ్గుముఖం పట్టడానికి, శారీరక శ్రమను తగ్గించుకోవడానికి, అర్ధాష్టమ రవి దోషాన్ని పోగొట్టుకోవడానికి సూర్యాష్టకాన్ని పారాయణం చెయ్యండి. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.